Welcome to Prabhat News. Wood processing యూనిట్ల ఏర్పాటుపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా అధికారులను ఆదేశించారు. శుక్రవారం కలెక్టర్ కార్యాలయంలో జిల్లా స్థాయి పరిశ్రమలు ఎగుమతులు ప్రోత్సాహక కమిటీ సమావేశం కలెక్టర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటుకు అవకాశాలు మెండుగా ఉన్నాయన్నారు. నిమ్మ, వేరుశెనగ, పాలు, మాంసం అత్యధికంగా ఉత్పత్తి అవుతున్నాయని, వీటి నుంచి ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలను ఏర్పాటు చేసేలా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించాలన్నారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం విశాఖపట్నంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన సిఐఐ భాగస్వామ్య సదస్సులో పద్నాలుగు మంది పారిశ్రామికవేత్తలు జిల్లాలో పరిశ్రమల ఏర్పాటుకు ఒప్పందాలు కుదుర్చుకున్నారన్నారు. ఈ పరిశ్రమలన్నింటికీ అవసరమైన మౌలిక వసతులు కల్పించేందుకు సంసిద్ధం కావాలని అధికారులను ఆదేశించారు. పరిశ్రమల స్థాపనకు దరఖాస్తు చేసుకున్న వెంటనే భూసేకరణ ప్రక్రియను వేగంగా పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. నీటి వసతి, విద్యుత్ మొదలైన కనీస సౌకర్యాలను కల్పించాలన్నారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి జిల్లాలో పరిశ్రమల ఏర్పాటును ప్రోత్సహించాలని కలెక్టర్ సూచించారు. అలాగే ఉద్యమ్ పోర్టులో అన్ని యూనిట్లను నమోదు చేయాలన్నారు. యాక్షన్ ప్లాన్ ప్రకారం ఒక నెలలోపు అన్ని ఎంఎస్ఎంఈలను ఉద్యమ్ పోర్టల్లో నమోదు చేయాలని ఆదేశించారు. ఈపీఎఫ్ రిజిస్ట్రేషన్ కూడా తప్పనిసరిగా చేయించాలన్నారు. ఈ సమావేశంలో పరిశ్రమల శాఖ G M Ganapa Chandrasekhar, A P I I C Z M Shivakumar, A P Pollution Control Board E E Ashok Kumar, Khadi Vikas Board D D Prasanna Lakshmi, ఆర్డీఓలు అనుష, పావని, డిఐపిసి సభ్యులు వి భక్తవత్సలం, వివిధ శాఖల అధికారులు, పలు పరిశ్రమల నిర్వాహకులు పాల్గొన్నారు.